హాయ్ అండి, ప్రేమంటారా ముప్పై నాలుగో భాగం వినండి. నీలు ఇంటికి వెళ్ళి వాళ్ళ డాడీకి కాల్ చేసింది. డాడీ గుడ్ న్యూస్ అంది సంతోషంగా. అవునా, కంగ్రాట్స్ అన్నాడు ఉదయ్. ఏంటో అడగవా అంది. క్రిష్ నార్మల్ అయి ఉంటాడు అన్నాడు. అవును, నువ్వు గ్రేట్ డాడీ. అక్షు తన భ్రమ అని తెలుసుకున్నాడు అంది. ప్రాబ్లం ఏం లేదు కదా అన్నాడు ఉదయ్. నేను నీ కూతుర్ని, వచ్చిన ప్రాబ్లమ్స్ని తిప్పికొడుతున్నాను. నువ్వు డాక్టర్ని అడిగావా అంది. ఆ అడిగాను, పర్లేదు మెడిసిన్ వాడితే సరిపోద్ది అన్నారు అన్నాడు. నిజానికి డాక్టర్ ఇది చాలా డెలికేట్, జాగ్రత్తగా చూడాలి, లేకపోతే పూర్తిగా హెలూసినేషన్స్లోకి వెళ్ళి తనను తాను మర్చిపోతాడు అని చెప్పారు. కూతురు సంతోషం పోగొట్టడం ఇష్టం లేక అలా చెప్పాడు. డాడీ మాట్లాడవేంటి అంది నీలు. సంతోషంలో ఉన్న నీ ముఖాన్ని ఊహిస్తున్నాను అన్నాడు. అమ్మ ఎలా ఉంది అంది. నువ్వు కాల్ చేసిన ప్రతిసారి నువ్వు అడుగుతావు, తనతో మాట్లాడతావు అని ఎదురు చూస్తోంది అన్నాడు. ఇవ్వు ఒకసారి అంది నీలు. హలో అంది సౌజన్య. ఎలా ఉన్నావు అంది నీలు. బానే ఉన్నాను, నువ్వే దేశం కాని దేశం వెళ్ళావు, క్రిష్ బాగున్నాడా అంది సౌజన్య. బాగున్నాడు. నీకు ఆంటీ వాళ్ళు ఎవరైనా కనిపించారా అంది నీలు. నువ్వు వెళ్ళాక నేను ఎక్కడికి వెళ్ళలేదు అంది సౌజన్య. ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నావు, తిరగచ్చు కదా, రేపు వెళ్ళు, ఆంటీ వాళ్ళు కనపడితే కావాలనే వెళ్ళి పలకరించు అంది. ఇంటికి వెళ్ళనా అంది సౌజన్య. నిన్ను ఇంత మొద్దు ఎక్కడ దొరికింది డాడీ నీకు అంది నీలు. ఆ మాటలు బయటికి వినపడుతున్నాయి. మాట్లాడకుండా భర్తకిచ్చేసింది ఫోన్. చెప్పరా అన్నాడు ఉదయ్. కొంచెం మీ ఆవిడిని ఆంటీ వాళ్ళు వెళ్ళే ప్లేసెస్కి వెళ్ళమనండి డాడీ, వాళ్ళకి మన మీద ఒపీనియన్ ఏంటో తెలుస్తుంది కదా అంది నీలు. చెప్తాలే అన్నాడు ఉదయ్. అవును డాడీ, క్రిష్ వాళ్ళ అన్నయ్య, అక్షు వాళ్ళ అన్నయ్య ఇండియాలోనే ఉన్నారు, వస్తున్నారట వన్ వీక్లో మా దగ్గరికి అంది. తెలుస్తుందేమోరా వాళ్ళకి అన్నాడు. తెలియనివ్వను, నువ్వు కంగారు పడకు, నేను ఇవ్వబోయే షాక్కి నెక్స్ట్ డేనే వెళ్ళిపోతారు అంది. తక్కువగా అంచనా వేయకూడదు ఎవరిని, జాగ్రత్తగా డీల్ చేయి, వాళ్ళ నుండి మంచి ఫీడ్బ్యాక్ నీకు బాగా ఉపయోగపడుతుంది అన్నాడు ఉదయ్. సరే డాడీ, ఇంకో మాట, నాకు కొంత మనీ కావాలి అంది. కొంత అంటే ఎంత అన్నాడు. ప్రస్తుతానికి రెండు లక్షలు అంది. సరే, రేపు నీ అకౌంట్కి కొట్టిస్తాను అన్నాడు. దేనికి అని అడగవా అంది. ఏదో ఇంపార్టెంట్ అయి ఉంటుంది అన్నాడు ఉదయ్. Thank you daddy అంది నీలు. మమ్మల్ని వదిలి క్రిష్ కోసం అంత దూరం వెళ్ళావు, నువ్వు అనుకున్నది జరగాలి, అదే మా కోరిక అన్నాడు ఉదయ్. సాధిస్తాను డాడీ, చూస్తావు కదా నీ కూతురు విజయం అంది.
నీ గురించి తెలిసినవాడిగా చెప్తున్నాను. నువ్వు అనుకున్నది తారుమారైనా దానిని సాధించడానికి డాడీ ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో అన్నాడు. నాకు తెలుసు డాడీ, కానీ నీ వరకు రానివ్వను అంది. I like your confidence అన్నాడు ఉదయ్. Thank you daddy అంది నీలు. ఇంకేంటి అన్నాడు. ఏముంది, బై డాడీ అంది నీలు. బైరా అన్నాడు ఉదయ్. దూరంగా కూర్చుని ఉదయ్నే చూస్తోంది సౌజన్య. ఏంటలా చూస్తున్నావు అన్నాడు. ఏదో సినిమాలో సీన్స్ గుర్తొస్తున్నాయి నాకు మీ ఇద్దరినీ చూస్తుంటే అంది. హీరోలా విలన్లా నీకు గుర్తొచ్చేది అన్నాడు. ఖచ్చితంగా విలన్లే. ఎందుకంత పంతం? ఇంకొకరిని ప్రేమిస్తున్న వ్యక్తిని ఆ ప్రేమ నుండి విడదీసి తను దక్కించుకోవాలనుకోవడం మీకు కూడా కరెక్ట్ అనిపిస్తోందా అంది సౌజన్య. అందుకే నిన్ను తిడుతుంది అది. రేపటి నుండి వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తారో తెలుసుకుని నువ్వు అక్కడికి వెళ్తుండు అన్నాడు. నాకిదంతా ప్రేమలా కాకుండా పిచ్చిలా కనపడుతోంది అంది సౌజన్య. పోనీ అలాగే అనుకో, నీ సంతోషం కోసం, మా సంతోషం కోసం అది చెప్పిన పని చెయ్యి. నాకు నా కూతురంటే ఎంత పిచ్చో నీకు తెలుసు. అదేం చెప్తే అది జరగాలి, మరో మాటకి ఛాన్స్ లేదు అన్నాడు ఉదయ్. అక్షు దగ్గర అక్షు, సాహితి, గ్రీష్మ ముగ్గురు బస్ దిగి కాలేజ్ లోపలికి వెళ్తుంటే ఒక వ్యక్తి విసురుగా వచ్చి అక్షు చేతిలో బుక్స్ తీసుకున్నాడు. ఈ హఠాత్ పరిణామానికి ఉలిక్కిపడ్డారు ముగ్గురు. దూరం నుండి వీళ్ళని చూస్తున్న అలేఖ్య వాళ్ళ అన్నకి ఫోన్ చేసింది. ఏంటి నువ్వు ఆదిత్యగాడి లవర్వా అన్నాడు అతను. తేరుకొని, నేను ఎవ్వడి లవర్నీ కాదు, నా పేరు అక్షర, నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయ్యింది, ఎంబీఏ అయ్యాక పెళ్ళి. నువ్వెవరు అసలు? నన్ను నీ ఇష్టం వచ్చిన పేర్లతో కలిపేస్తున్నావు అంది కటువుగా. ఈసారి బిత్తరపోవడం వాడంతయింది. సారీ సిస్టర్ అంటూ బుక్స్ ఇచ్చేసి పక్కవాడిని కొడుతూ, నీ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండదా అంటూ వెళ్ళిపోయాడు. గ్రీష్మ, సాహితి ఇద్దరూ అక్షునే చూస్తున్నారు. ఆదిత్య, అలేఖ్య ఇద్దరూ దగ్గరికి వచ్చారు. ఏమన్నాడు అన్నాడు ఆదిత్య. మాట్లాడకుండా ముందుకు వెళ్తోంది అక్షు. గ్రీష్మ, సాహితి కూడా వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా వెనకే వెళ్తూ, అడుగుతున్నాను కదా చెప్పవేంటి అన్నాడు ఆదిత్య. ఏంటి చెప్పేది? నేను నీ లవర్నా? అలానే చెప్తున్నావా అందరికీ? అలేఖ్యని ఎవడో వచ్చి నా లవర్ అని చెప్పాడనుకో, నీకెలా ఉంటుంది? తను వేరు నేను వేరా? అసలు మాకు ఒక మనసు ఉండదా? దాని ఫీలింగ్స్తో మీకు పని లేదు కదా. వాడు నీ లవర్ అని వచ్చిన ఇన్ఫర్మేషన్కి నన్ను ఏడిపిద్దామని వచ్చాడు. నేను నీ పదే పదే ఆ మాట అనలేను కాదు అని నేను ఇచ్చిన క్లారిటీకి వెళ్ళిపోయాడు. రేపు నీ చెల్లెలు అని అలేఖ్య వెనక పడతాడేమో చూడు. నీకు కూడా చెప్తున్నాను విను, నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. అలా అని సినిమాలో జరిగినట్టు ఎంగేజ్మెంట్ అయినా ప్రేమ పుడుతుంది అనకు. నేను క్రిష్ని లవ్ చేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల ఇద్దరం వేరే వేరే కాలేజీలో చేరాం.
నా మనసులో క్రిష్కున్న స్థానం పోదు, ఇంకొకరికి చోటు లేదు. క్లియర్గా అర్థమైందా? దయచేసి నన్ను వదిలేయ్ అని క్లాస్కి వెళ్ళిపోతుంది. చుట్టూ చాలామంది పోగై చూస్తున్నారు. పరుగులాంటి నడకతో అక్షు వెనకే వెళ్లారు సాహితీ, గ్రీష్మ. క్లాస్ స్టార్ట్ అవడంతో ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. అక్షులో ఆ కోపం, అవమానం రెండూ కనిపిస్తున్నాయి. క్లాస్ అయ్యేటప్పటికీ తేరుకుంది. ఇద్దరినీ చూసి నవ్వింది. అమ్మయ్య, నవ్వేవా? నిన్ను చూస్తే భయం వేసిందే, అంత కోపం ఉందా నీలో అంది సాహితీ. వాడు చేసింది బావుందా? అలేఖ్యని ఎవరైనా ఇలాగే ఎవరికో లవ్వరంటే ఊరుకుంటాడా అంది అక్షు. కూల్ బేబీ, వదిలే, నువ్వు చెప్పాలనుకున్నా చెప్పేశావు అంది గ్రీష్మ. అలేఖ్య క్లాస్కి రాలేదు, లేదు రూమ్లో అంది సాహితీ. వాళ్ళ అన్నయ్యతో పాటు ఉండుంటుంది. అన్నయ్య అయితే వదిలే, తను తప్పులేదు, మా అన్నయ్యని తిట్టింది అని కోపం రావడం సహజం అంది అక్షు. మరో క్లాస్ స్టార్ట్ అవ్వడంతో అక్కడతో సంభాషణ ఆగిపోయింది. బయట గార్డెన్లో ఆదిత్య, అతని ఫ్రెండ్స్ ఇద్దరు, అలేఖ్య కూర్చొని ఉన్నారు. నువ్వు క్లాస్కి వెళ్ళు అన్నాడు ఆదిత్య. నాకు వెళ్ళాలని లేదు, నేను వెళ్ళను. ఎన్ని మాటలంది నిన్ను, పొగరు. ఆ మాటలు నీతో లేదా నాతో చెప్పొచ్చుగా, అంతమందిలో అరిచి చెప్పాలా అంది అలేఖ్య. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.